Hi guys, welcome back to channel. ముందు వీడియోస్లో పెళ్లి కూతురు చేసేది పసుపు దంచేది చూసేశారు కదా. ఈ వీడియో వచ్చేసి హల్దీ ఫంక్షన్ అనమాట. హల్దీ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారనమాట. ముందుగా ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చారు. ఇవాళ పెళ్లి కూతురు చేసింది అయితే మా పిన్ని వాళ్ళ ఫ్రెండ్ అనమాట. హైదరాబాద్ నుంచి వచ్చింది అక్క. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా హైదరాబాద్ నుంచే తీసుకొచ్చింది అనమాట. బంతిపూలు, గులాబీ పూలు, జాజి పూలు, మల్లెపూలు అయితే తీసుకొని వచ్చింది. బంతిపూలు రెండు రకాలు తీసుకొచ్చింది అనమాట. ఒకటి ఎల్లో కలర్, ఒకటి ఆరెంజ్ కలర్. డెకరేషన్కి బాగుంటాయి కదా ఈ ఫ్లవర్స్ అన్ని డెకరేషన్కి అనమాట. డెకరేషన్ చేయడానికి అనేది తీసుకొని వచ్చారు. అన్నీ ఒలుస్తున్నారనమాట. మొత్తం ఒలిచేసి పక్కనైతే పెట్టేశారు. ఈ సెట్ అయితే పిన్ అయితే బయట నుంచి అయితే తీసుకొచ్చిందనమాట. వెనక బ్యాక్గ్రౌండ్ అదంతా మొత్తం కలిపి ఒక సెట్ లాగా ఉంటుంది కదా. ఎక్కువ కాస్ట్ అయితే చెప్పేశారు అనేసి ఓన్లీ లోటస్, చైరు, బిందెల వరకే తీసుకొచ్చింది అనమాట. 5 బిందెలు వచ్చినాయి, చైరు, లోటస్. వెనక బ్యాక్గ్రౌండ్ కర్టన్స్ వచ్చేసి ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసిందనమాట. ఆన్లైన్లో ఆర్డర్ చేసిన కర్టన్స్ అయితే కట్టేశాము. ఇంకా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. ఎంత డెకరేషన్ వెనకాల కర్టన్స్ అవి అయితే కట్టేశారు. ఇంకా కింద బిందెల దగ్గర అయితే డెకరేషన్ అయితే చేద్దామనేసి బిందెల చుట్టూరు అయితే లోటస్ అవి ఉంటాయి కదా రెక్కలు, దానిలాగా అయితే చాక్ పీస్తో అయితే ముగ్గులాగా వేశారనమాట. ఫస్ట్ వేసిన తర్వాత ఇంకా ఆరెంజ్ కలర్ బంతిపూలు, అలాగే ఎల్లో కలర్ ఉన్నాయి కదా, వాటితో చుట్టూరు ఇంకా ఫ్లవర్ షేప్లో అయితే డెకరేషన్ అయితే చేద్దామని అయితే ప్లాన్ అయితే వేశారనమాట. ఈ డెకరేషన్ చేసింది మొత్తం మా పిన్ని అను వాళ్ళ ఫ్రెండే అనమాట. మేమైతే ఏం చేయలేదు, వాళ్ళిద్దరే చేశారు. డెకరేషన్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. లాస్ట్ వరకు చూడండి వీడియో. ఈ ఫ్లవర్స్ వచ్చేసి కింద కనిపిస్తున్నాయి కదా దండలు, అవి వచ్చేసి ఆర్టిఫిషియల్ అనమాట. బిందె చుట్టూరు అట్లా చుడితే బాగుంటాయి అనేసి అవైతే తీసుకొని వచ్చారు. Red colour, yellow colour mix అయినవి ఒక 5 6 ఉన్నాయి. ఓన్లీ ఎల్లో కలర్వి 6 అనమాట. ఒక్కొక్క దండ అంటే మనం గడపలకి అట్లా పెట్టుకుంటుంటాం కదా అవన్నమాట. ఎల్లో కలర్ అన్నీ ఒక ప్యాకెట్లో వచ్చినాయి. రెడ్ ఎల్లో మిక్స్ అయినవి అన్నీ ఒక ప్యాకెట్లో వచ్చినాయి. ఆ ప్యాకెట్లో 6, ఈ ప్యాకెట్లో 6 అయితే వచ్చినాయి అనమాట. ఇంకా రెడ్ కలర్ అవన్నీ బిందెలకి అయితే చుట్టేస్తుంది. అవి కొంచెం లుక్గా ఉంటాయి కదా బిందెలకి చుడితే. మరి ఓన్లీ ఎల్లోవే అంటే అంత కలర్ఫుల్గా కనిపించవనేసి రెండు కలిసినవి అయితే చుట్టిందనమాట. 5 బిందెలకైతే చుట్టేసింది. 5 బిందెల నిండా వాటర్ అయితే పెట్టేస్తున్నారనమాట. మళ్ళీ డెకరేషన్ చేసిన తర్వాత వాటర్ పోసేస్తే పక్కన పడితే గలీజ్ అయిపోతుంది అనేసి ముందే వాటర్ పోసేసి బిందెలు అయితే పెట్టేశారనమాట. బిందెలు చుట్టూరు చుట్టిన తర్వాత ఇంకా ఎల్లో కలర్ ఉంటాయి కదా అవి అయితే లోటస్కి అయితే పెట్టేసింది. ఈ ఆకు వచ్చేసి కిటికీ సిరాకు అనమాట. మన పక్కన చెట్లు ఉంటాయి కదా ఆ చెట్లు అయితే తీసుకొచ్చారు. కొంచెం డెకరేషన్కి కింద యూజ్ అవుతుందని తెప్పించింది అనమాట పిన్ని. ఇంకా చెప్పాను కదా ఆ ఎల్లో కలర్ వచ్చేసేమో అట్లా లోటస్కి అయితే ముందు పక్క అయితే పెట్టేసింది అనమాట. చాలా బాగుంది చూడ్డానికి అయితే. ఫైనల్ అవుట్పుట్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. లాస్ట్ వరకు చూసేయండి, లాస్ట్లో అంతా క్లియర్గా డీటెయిల్గా చూపిస్తాను. ఇంకా ఇప్పుడు డెకరేషన్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే చాలా వరకు. ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ వేసేస్తారు కదా, దాని మధ్యలో ఎల్లో కలర్ రెక్కలు కూడా వేసిందనమాట.
ఆరెంజ్ కలర్ అవన్నీ వేసేసింది. నేను ఆరెంజ్ కొంచెము ఎల్లో కొంచెం వేస్తాను అనుకున్నాను, కానీ అట్లా కాకుండా మొత్తము ఆరెంజ్ కలరే వేసేసింది అనమాట. రెక్కలన్నిటికీ వేసేసిన తర్వాత 5 బిందెల్లో వచ్చేసి ఒక దాంట్లో మిల్క్, ఒక దాంట్లో గంధము, ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో ఓన్లీ వాటర్ వేయాలి కదా. మా పిన్నికి తెలియక పాలు తీసుకొని వెళ్ళి అన్ని బిందెల్లో పోసేసింది అనమాట. మా అమ్మ వచ్చి అట్లా కాదు, ఓన్లీ ఒక బిందెలోనే మిల్క్ వేయాలి, ఒక బిందెలో గంధము, ఒక బిందెలో పసుపు, ఒక బిందెలో కుంకుమ అని చెప్పింది. ఇంకా అందుకనేసి మళ్ళీ మిల్క్ తీసుకొని వచ్చి ఒక బిందెలో అయితే పోసేసామన్నమాట. ఒక బిందెలో అంటే వైట్గా వస్తాయి కదా వాటర్, కలర్స్ కలర్స్గా ఉంటాయి పైన పోస్తూ ఉంటానేసి ఒక బిందెలో వచ్చేసి మిల్క్ అనమాట. ఓన్లీ ఒక బిందెలోనే, ఒక బిందెలో వచ్చేసి అంత గంధము, కలర్ కలర్గా ఉంటాయి కదా వాటర్ అనేసి ఒక బిందెలో వచ్చేసి కుంకుమ అనమాట. రెడ్ కలర్గా అయిపోతే వాటర్ అన్నీ రెడ్ కలర్గా అయిపోతాయి కదా. ఒక బిందెలో వచ్చేసి పసుపు, ఇంకొక బిందెలో వచ్చేసి ఓన్లీ వాటర్ అనమాట. 5 బిందెలు అయితే ఇచ్చారు, 2 చెంబులు ఇచ్చారు, ఒకటి జల్లెడ ఇచ్చారు, 2 గ్లాసులు ఇచ్చారనమాట. ఇదైతే ఇచ్చారు వాళ్ళు సెట్. ఇంకా ఫైనల్గా డెకరేషన్ అంతా అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇట్లా అయితే చేశారు. ఆ చైర్కి పైన కూడా ఒక దండ మిగిలితే ఎల్లో కలర్ది పై చైర్కి పైన అయితే పెట్టేశారనమాట. చాలా సింపుల్గా నీట్గా సూపర్గా అయితే ఉంది. బయట అడిగితే కాస్ట్ అయితే ఎక్కువ చెప్పారు, అందుకనేసి ఈ చైరు బిందెల వరకు అయితే తీసుకొచ్చిందనమాట. ఇంకా ఫైనల్గా డెకరేషన్ అంతా అయితే ఇట్లా వచ్చిందనమాట. కిటికీ రాకు తెచ్చారు కదా, అదైతే అట్లా వేశారు, ఆ ఆకంతా తీసేసి అందుకోసమని కిటికీ రాకు అయితే తెప్పించారనమాట. పైన పందిరికి కట్టిన ఫ్లవర్స్ ఏమో అవి ఒరిజినల్ ఫ్లవర్స్, బంతి పూలు అనమాట. దండలు కట్టేసి అక్కడ డెకరేషన్కి చేయంగా మిగిలిన పూలన్నీ దండలు కట్టేసి పైన పందిరికి అయితే కట్టేశారు. మళ్ళీ ప్లాస్టిక్ అయితే మళ్ళీ మనం తీయాలి కదా, అవి ఆ రియల్ పూలు అయితే అట్లనే ఉంచేస్తే ఉంటాయి అనేసి పెట్టేశారనమాట. ఇక్కడ చూసారు కదా, 5 బిందెల్లో 5 రకాల, లాస్ట్ బిందెలో వచ్చేసి ఓన్లీ వాటరే అనమాట. పైన కొంచెం బాగా కనిపించడం కోసం గులాబీ రెక్కలు అయితే వేశారు. చాలా బాగా అయితే జరిగిందనమాట. మనం హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందు కూడా పెళ్లి కూతురు చేయాలి ఖచ్చితంగా. రోజు పెళ్లి కూతురు చేస్తాం కదా నలుగు పెట్టి, అలాగే హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందు కూడా ముగ్గేసేసి పీటలు వేసేసి నలుగు అయితే పెట్టాలన్నమాట. నలుగు పెట్టిన తర్వాత హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ చేయాలి. ఆ సెట్ అంతా ఆన్లైన్లోనే ఆర్డర్ చేశారనమాట. చేతికి పెట్టుకున్నవి దండలు అంతా ఆన్లైన్లో, డ్రెస్ కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ చేశారనమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూర్చున్నారు, అప్పటికి ఇంకా ఎవ్వరు రాలేదు, ఇంకా టైం అయిపోతుంది కదా అనేసి నలుగు పెట్టేసిన తర్వాత హల్దీ ఫంక్షన్ టైంకి అందరూ వస్తారు అనేసి నలుగు అయితే పెట్టడం స్టార్ట్ చేశారనమాట. ఇట్లా నలుగు పెట్టిన తర్వాత హల్దీ ఫంక్షన్ స్టార్ట్ చేయాలి. అక్కడ హల్దీ ఫంక్షన్ చైర్ ఉన్నాయి కదా సెటప్, అక్కడికి తీసుకెళ్ళైనా నలుగు పెట్టచ్చు. కాకపోతే ఇక్కడ ముగ్గేసి, అక్కడ ముగ్గేయలేదు కదా అందుకనేసి ఇక్కడ ముగ్గేసి పీటలు పెట్టేసి ఇక్కడ నలుగు పెట్టిన తర్వాత అక్కడికి తీసుకెళ్దాంలే అనేసి ఇక్కడైతే నలుగు పెడుతున్నారు అనమాట. హల్దీ సెటప్ అంతా చేసింది బయట, ఇది నలుగు పెట్టేదేమో ఇంట్లో అనమాట. అందుకనేసి ఇక్కడ పెడుతున్నారు. అక్కడ మళ్ళీ వాటర్ ఆ డెకరేషన్ అంతా డిస్టర్బెన్స్ అయిపోతుంది, అందరు పెట్టాలి కదా నలుగు అనేసి ఇక్కడే నలుగు పెడుతున్నారు అనమాట. ఇప్పుడు నలుగు పెడుతున్న అక్కే అనమాట ఆ రోజు చేసింది పెళ్లి కూతుర్ని, హల్దీ ఫంక్షన్ రోజు అక్కే చేసింది, హైదరాబాద్ నుంచి వచ్చిందనమాట. ఇంకా నలుగు పెట్టడం అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళేసి ఇంకా పసుపు అన్నీ పూసుకున్న తర్వాత ఇంకా మంగళ స్నానం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట.
ఇంకా చెప్పాను కదా, గ్లాసులు చెంబులు అయితే ఇచ్చారు. ఒకటి జల్లెడలాగా అయితే ఇచ్చారనమాట. ఇంకా బిందెల్లో నుంచి చెంబు అయితే పట్టట్లేదు, అందుకనేసి గ్లాస్తో పోసుకుంటుంది అమ్మమ్మ. పోసుకొని ఇంకా అందరూ అయితే పోస్తున్నారు అనమాట. ఫస్ట్ అమ్మమ్మ, తాతయ్య, తర్వాత అమ్మ, తర్వాత పిన్ని, అట్లా అందరు కలిసి అయితే పోసారనమాట. చాలా ఫన్నీ ఫన్నీగా బాగా అయితే జరిగింది. అక్కడ కనిపిస్తుంది పక్కన మా బుడ్డోడు అనమాట. ఫేస్ కనిపించింది కదా, అమ్మమ్మ తాతయ్య వాళ్ళిద్దరు, మా అమ్మ వాళ్ళ అమ్మ నాన్న అనమాట. మా పిన్ని కూతురు చెల్లి వచ్చేసి ఓన్ సిస్టర్ కాదు, పిన్ని కూతురు అనమాట. ఇంకా ఇట్లా అయితే జరుగుతుంది సెలబ్రేషన్స్, బాగున్నాయి. అంతా నీట్గా సెట్ అయిందనమాట. చాలా అంటే తక్కువ ప్లేస్ ఉంది అక్కడ, ప్లేస్ కూడా ఎక్కువ లేదు. ఆ ప్లేస్లోనే కరెక్ట్గా బాగా సెట్ అయిపోయింది అనమాట. డెకరేషన్ కానీ అంతా చాలా బాగుంది. ఎక్కువ జనం ఏం రాలేదు కానీ మేము పిలిచిన వరకు అందరూ అయితే వచ్చారు. ఇంకా అందరూ పోయడం అయితే స్టార్ట్ చేశారు. అమ్మ కూడా పోస్తుంది అనమాట ఇప్పుడే. అక్కడ ఎల్లో కలర్ శారీ కట్టుకొని బ్లాక్ కలర్ అక్కడ అమ్మాయి అనమాట కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చేసి మా అమ్మ అనమాట. ఇంకా అమ్మ, పిన్ని, అమ్మ వాళ్ళు వచ్చేసి ముగ్గురు. అమ్మ ఫస్ట్ది, ఇంకా ఇద్దరు పిన్నిలు ఉన్నారనమాట. ఓన్లీ 3 డాటర్సే, కొడుకులు ఎవరు లేరు తాతయ్య వాళ్ళకి, వీళ్ళు ముగ్గురే అనమాట. ఇక్కడ పోస్తుంది అమ్మను పిన్ని, పక్కన నిలబడింది ఇంకో చిన్న పిన్ని అనమాట. ఇంకా వీళ్ళందరూ అయితే పోసేస్తున్నారు. పోసిన తర్వాత లాస్ట్లో పసుపు పూసుకొని అదంతా అయితే చేశారనమాట. ఫస్టే పసుపు పూసుకోలేదు, లాస్ట్లో అయితే పోసుకున్నారు. ఇంకా ఫన్నీ ఫన్నీగా బాగా అయితే జరిగిపోయింది. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అట్లనే పోయాలి కదా, ఇంకా 5 బిందెల్లో నీళ్ళు అయిపోయేదాకా వచ్చిన వాళ్ళందరూ పోస్తున్నారనమాట. ఇట్లా పోసిన తర్వాత లాస్ట్లో కెమెరామెన్ వచ్చేసి ఒక్కసారిగా 2 బిందెలు ఎత్తేసి పోసేయమన్నారు అనమాట. ఒక్కసారిగా 2 బిందెలు ఎత్తేసి అయితే వాటర్ అయితే పోస్తున్నారు. పక్కన వచ్చేసి మా అమ్మమ్మ చెంబుతో అయితే పోస్తుందనమాట. నవ్వుకుంటా ఉన్నారు అందరూ. ఇంకా 2 బిందెలు పోసేసిన తర్వాత అందరూ వచ్చేసి బిందెలు పట్టుకొని స్టిల్ ఇచ్చి ఫోటో దిగమన్నారు. ఇంకా అందరు బిందెలు పట్టుకొని ఫొటోస్ అయితే దిగేశారనమాట. దిగిన తర్వాత లాస్ట్లో అయితే పసుపు అయితే పూసుకున్నారు. ఇంకా పూసుకున్నారు చూసారు కదా, ఫైనల్గా మొత్తం మంగళ స్నానం అయితే అయిపోయింది. ఇంకా పసుపు పూసేసి చేతులు అందరూ పెట్టేసి ఫొటోస్ అయితే తీస్తారు కదా, ఇంకా అందరూ చేతులకి పసుపు పూసుకొని ఫొటోస్ అయితే దిగారనమాట. కొన్ని స్టిల్ ఫోటోలు అవన్నీ తీశారు. ఇంకా చుట్టూరు అటు ఇద్దరు ఇటు ఇద్దరు నలుగురు నిలబడి బిందెలతో అయితే ఒక్కసారిగా అయితే వాటర్ అయితే కొట్టేశారనమాట ఫొటోస్ కోసము. కెమెరామాన్ కూడా మా బాబాయే, మా తాతయ్య వాళ్ళకి రిలేటివ్స్ అనమాట. మా తాతయ్య వాళ్ళ అక్క కొడుకు బాబాయ్ అవుతాడు, ఆయనే అనమాట కెమెరామ్యాన్ కూడా. ఇంకా మొత్తం మంగళ స్నానం అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎట్లా అయితే అయిందో, ఎంత నీట్గా డెకరేట్ చేశారో. అది మొత్తం ఎట్లా అంటే అట్లా అయిపోయింది. ఇంకా అన్నీ తీసేసి క్లీన్ అయితే చేస్తున్నారు అనమాట పిన్నోళ్ళు. దాంట్లో అన్నీ నీళ్ళు నిండిపోయినాయి. మళ్ళీ వాళ్ళకి రిటర్న్ చేయాలి కదా, జాగ్రత్తగా మనం ఎంత జాగ్రత్తగా తెచ్చుకున్నామో అంతగానే మనకే రెస్పాన్స్ అనమాట. వాళ్ళకి ఇచ్చేంత వరకు జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్ళకైతే ఇచ్చేయాలి. ఇంకా అందులో వాటర్ అన్నీ తీసేస్తుంది అనమాట పిన్ని. మొత్తం డెకరేషన్ అంతా వాటర్తోనే మొత్తం పోయింది ఆ ఫ్లవర్స్ అవన్నీ. ఇంకా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంట్లోకి అయితే వచ్చేసారనమాట అందరూ. వచ్చేసిన తర్వాత ఇంకా భోజనాలు అయితే తిందామనేసి ఇంట్లోకి అయితే వచ్చాము. అన్నము పప్పు, మన పెళ్లి కూతురు చేసే ముందు పొంగల్ చేయాలి కదా, అది పొంగలి పచ్చడి, సాంబారు, పులిహోర ఇట్లా అన్ని రెసిపీస్ అయితే చేసిందనమాట అమ్మమ్మ. ఇంకా అందరం కూర్చొని అన్నం అయితే తినేసాము. వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ పెళ్లి కూతుర్ని కూర్చోబెడతారనమాట. పెళ్లి కూతుర్ని, తోడి పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి వాళ్ళకి పెట్టిన తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళు కూడా అందరూ వాళ్ళ పక్కనే కూర్చుంటారు వరుసగా కూర్చొని. ఇంకా అందరూ అన్నాలు అయితే తినేసారనమాట. సో ఇలా అయితే జరిగిందనమాట హల్దీ ఫంక్షన్. సింపుల్గా, నీట్గా, హ్యాపీగా అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మా అమ్మ పెళ్లి కూతురుని చేసిన వీడియో అయితే పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye guys.